అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? రెండు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుని రెండో ఎపిసోడ్ రెండో పార్ట్ 2లోనికి వెళ్దాం. దీనా చరిత్ర చదువుతూ ఉన్న 34వ అధ్యాయము. దాని ద్వారా దేవుడు మనకి ఏం నేర్పుతున్నాడో నేర్చుకుని మనం వాళ్ళు పడిపోయిన చోట మనం పడిపోకుండా ఉండాలి, మనం నిలబడాలని చెప్పేసి దేవుడు వాక్యం తెలియజేస్తూ ఉంది. కాబట్టి రెండు దేవుని వాక్యం మనం నేర్చుకుందాం. But the sons of Jacob answered and Shechem the Hamor his father and spoke deceitfully because he had defiled Dinah their sisters. The sons of Jacob answered. అయితే యాకోబు కుమారులు ఆ యొక్క Hamor, Shechem answer Shechem and Hamor his father. షేకెంతోని హామోరుతో తండ్రి కుమారులతో యాకోబు కుమారులందరూ కూడా మాట్లాడడం మొదలెడుతూ ఉన్నారు. ఎలా మాట్లాడుతూ ఉన్నారంటే స్పోక్ డిసీట్ఫుల్లీ, మోసకరంగా మాట్లాడుతూ ఉన్నారు. They have one thing their hearts, but they spoke outside the second thing. లోపల ఒక విషయం ఉంది, కానీ inner meaning is the separate in their life. వాళ్ళ ఈరోజు కూడా లోపల ఒకటి పెడుతూ ఉన్నాడు, బయటని. Yet he speak outside deceitfully, అంటే చీటింగ్ ఫుల్లీ, మోసకరంగా మాట్లాడుతూ ఉన్నారు. But the sons of Jacob answered Shechem and Hamor his father. అయితే యాకోబు కుమారులు ఆ యొక్క షెకెముతోని హామోరుతోని మాట్లాడుతూ భయంకరంగా లోపల ఒకటి పెట్టుకొని, as they spoke deceitfully, వారు చీటింగ్ ఫుల్లీ, వాళ్ళు చాలా మోసకరంగా మాట్లాడుతూ ఉన్నారు. He had defiled Dinah their sisters. ఎందుకంటే తన యొక్క సిస్టర్ అయినటువంటి దీనాన్ని ఆయన అపవిత్రం చేసి పాడు చేశాడు. కాబట్టి మనం they have inner thing in their heart, they have in their heart, వారి హృదయంలో ఒకటి పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నాడు. And they said to them, we cannot do this thing to give our sister to one who is uncircumcised, for that would be a reproach to us. They had said to, అయితే వాళ్ళు అంటూ ఉన్నారు, we cannot do this thing, మేము ఈ పని చేయలేమయ్యా, without to give our sister to one who is uncircumcised, సున్నతి లేనటువంటి వారికి, without Circumcise because they are belongs to uncircumcised people. సున్నతి లేనటువంటి the Gentile people, the other people, they are not belongs to, they have no same the DNA. So when they take the baptism, when they take the circumcise, yes, for that would be a reproach to us. దాని గురించి కావాలంటే మాతో మీరు రీప్రోచ్ కావాలి. రీప్రోచ్ అంటే మమ్మల్ని మీరు ఫాలోవర్స్, మమ్మల్ని మీరు వెంబడించాలి. మీరందరూ కూడా సున్నతి లేనటువంటి జనాంగమై ఉన్నారు. You are the uncircumcised people. You are the uncircumcised people. మీరందరూ కూడా సున్నతి లేని జనాంగముగా ఉన్నారు. సున్నతి లేని జనాంగంగా ఉన్నటువంటి మీతో we have no bonding. మీకు మాకు we have no relationship. When you come and circumcise for us, would be reproach to us. నువ్వు ఎప్పుడైతే మాతో ఉపగమనం పొందుతావో, ఎప్పుడైతే మమ్మల్ని ఫాలో అవుతావో, but on this condition we will consent to you, if you will become as we are, if every male you is circumcised. This is the condition. Yes, the condition sent to the Shechem and Hamor. Hamor షెకెముకి పంపించారు. The son of Jacob, యాకోబు యొక్క కుమారులందరూ కూడా పంపించారు. You should take the circumcise, you will become as we are. మా వలె మీరు ఉండ, you will become మా వలె, as we are, as we are, మా వలె మీరు ఉన్నట్లయితే. ఈరోజు బాప్తిసం, వివాహము కొరకు బాప్తిసం తీసుకుంటూ ఉంటూ ఉన్నారు చాలామంది. But this is the without repentance of their hearts, it is the deceitfulness. They cannot much, they cannot be stand as a long time. They will fell in the problems and they will demolish their worship. And వాళ్ళు ఇంకను మరి ముందుకు సాగలేరు. They will fell down. One time is coming. ఒక సమయం వచ్చినప్పుడు వాళ్ళు పడిపోతారు, వాళ్ళు ఉండలేరు, నిలబాలి. They cannot with stand. వాళ్ళు తట్టుకోలేరు. అయితే ఈ వీళ్ళు పెట్టినటువంటి కండిషన్ ఏంటంటే, we are but on this condition we will consent to you. ఇదిగో ఒక వార్తను పంపిస్తూ ఉన్నా, మీరు ఒప్పుకున్నట్లయితే, మేము ఒప్పుకున్నట్లే condition, we will consent to you. మీరు agree, we will agree to you, we will agree to you. మీతో మేము అగ్రి అవుతాం. If you will become as we are, మీరు ప్రభువుని అంగీకరిస్తే, మీరు బాప్తిసం తీసుకుంటే, మీరు అంటే వివాహము కొరకు చాలా సంబంధాలు అడిగినప్పుడు, అయా, we want to change in the religion, but this is not religion, this is the way of the heaven, this is the way to go to the heaven, this is the way of the salvation, this is the way of the truth and the heaven. కాబట్టి దాని గురించి అయితే మీరు తీసుకోవద్దు. First have to repent and change your heart and come to the feet of the Lord and confess your heart, your all your sins and iniquities. Then take the baptism after that, after 6 months or 6 years. Yes, we have to take the Christian marriage. అంతేకాని అప్పటికప్పుడు ఏదో సున్నతి చేయించుకుంటాం, అప్పటికప్పుడే సున్నతి మా వలె మీరు ఉన్నట్లయితే మేము ఇస్తామని అనడం ఇది అంత. This is the deceitful words they spoke to them. Deceitful words, మోసకరమైన మాటలు చెబుతూ ఉన్నారు. ప్రియమైన సహోదరులారా, వాళ్ళు మోసకరమైన మాటలు చెబుతూ ఉన్నారు. Then we will give our daughters to you and we will take your daughters to us. అప్పుడే మీ కుమార్తెలు మేము, we will take your daughters to us, మీ కుమార్తెలు మేము మా కుమార్తెలను మీరు చేసి తీసుకుందాం. We will dwell with you and we will become one people. మేము మీతో జీవిస్తాం, మనందరం ఒకటి. We will become one people. ఒక్క పీపుల్గా, ఒక్క మనుష్యుడిగా మనం ఉందాం. When you become as we are, as we are, మా వలె మీరు తీసుకున్నట్లయితే, మా వలె మీరు ప్రభువుని అంగీకరించినట్లయితే, చూడండి, ఒక్క దీనా చేసిన పొరపాటు. When she want to see the went see and went to the society, ఎప్పుడైతే లోకంలోనికి వెళ్ళిందో, లోకంలోని చూడాలనుకున్నదో, ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుని కుమారులారా, ఈరోజు నీ స్నేహం ఎలాగుంది? What is your friendship? What is your relationship? ఏ రిలేషన్షిప్లో ఉన్నావో నువ్వు? Have to think, ఆలోచించు, ఆలోచించు. But if you will not heed us, be circumcised, then we will take our daughters and be gone. If you will not heed us, ఈ మాటలు కానీ మీరు వినకపోయినట్లయితే, ఈ మాటలు కానీ మీరు వినకపోయినట్లయితే, if you will not heed us, be circumcised, ఈ మాట వినకపోయినట్లయితే మీరు, మరి సున్నతి పొందనట్లయితే, then we will take our daughters and be gone. ఒకవేళ బీ సర్కంసైజ్డ్, మరి మీరు ఒకవేళ కానీ, we will not heed, if you will not, unless you heed us, మా మాటలు, అన్లెస్ you listen, మా మాటలు వెనక్కి విని బీ సర్కంసైజ్డ్ కాకపోతే, సున్నతి తీసుకోకపోతే, we will take our daughter and be gone. మా కుమార్తెను మేము తీసుకుని వెళ్ళిపోతాము. This is the condition. ఇదిగో ఈ యొక్క షరతు మరి యాకోబు కుమారులు పెట్టినప్పుడు ఈ షెకెము హామోరుతో మాట్లాడుతూ ఉన్నారు. అయితే and their words pleased Hamor and Shechem, Hamor son. హామోరు షెకెము ఇద్దరికి కూడా ఈ యొక్క మాటలు చాలా ఆనందం అనిపించాయి, చాలా ఆనందం అనిపించాయి. ఎందుకంటే his soul was too heavy, greatly attracted to the Dinah, the son of the Hamor, Shechem. ఈ హమోరు కుమారుడైన షెకెం తాలూకా మనస్సు పూర్తిగా ఆ యొక్క యాకోబు కుమార్తెను పాడు చేసినంత వరకు వెళ్ళింది. కాబట్టి దేనికైనా ఒప్పుకుంటూ ఉన్నాడు. ఈరోజు they want to take the baptism, they want to convert their religion, they want to change all their customs to take the marriages. ఒక్క మ్యారేజ్ విషయంలో ఈరోజు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఈరోజు అనేకమైనటువంటి అన్పీస్నెస్ అండ్ మర్డర్స్, ఈరోజు హత్యలు, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. తల్లి కుమారుని చంపుతూ ఉన్న, కుమారుడు తల్లిని తల్లిదండ్రులను, అత్తమామలను, అనేకుల మందిని చంపడానికి కారణం this is the illegal effect. Illegal effect. తన భర్తను చంపుతుంది, పిల్లలను చంపుతుంది. Why they want to kill their own the people and children and husband and aunties, their own people? తన సొంత ప్రజలను ఎందుకు చంపాలని నిర్ణయించుకుంటూ ఉన్నారు? ఈ యొక్క షేకేము హామోరు కూడా, their words are very pleased to the Shechem and Hamor. Hamor షేకేము కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయి ఈ మాటలు, చాలా ఆనందంగా ఉన్నాయంటే, ఎందుకంటే they want to give their daughter to marry him. తనకు వివాహం జరిపించడానికి వాళ్ళు ఇష్టపడ్డారు దిస్ కండిషన్తో.
This condition very dangerous, very dangerous. ఇది చాలా భయంకరమైనటువంటి కండిషన్ ప్రియమైన సహోదరులారా. ఈ కండిషను వివాహము కొరకు, రిలేషన్షిప్ కొరకు వాళ్ళ కొరకు ఆచారం మార్చుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నారు రాజు, రాజకుమారుడు. So the young man did not delay to do thing. కాబట్టి యవనస్తుడు did not delay to do the thing. ఆ యొక్క ఈ విషయం జరిపించడానికి ఆయన ఇంక వెనకాడటం లేదు. Because he delighted the Jacob daughter. ఒకే ఒక కారణము, ఒకే ఒక కారణము, యాకోబు కుమార్తె మీద తన మనస్సును ఉంచటమే. యాకోబు కుమార్తె మీద he delighted in the Jacob's daughter. He was more honorable than all the household of his father. అయితే he was more honorable than all, ఈయనే than all the household of his father. అయితే తన యొక్క కుటుంబం అంతటికి ఆయన చెప్పిందే వాక్కుగా మారింది. ఆయన చెప్పింది వాజ్ మోర్ హానరబుల్. ఆయన చెప్పింది, ఆయన మాటే గౌరవించదగినటువంటి మాటగా తన కుటుంబం అంతా కూడా తీసుకున్నారు. Household of his father. And Hamor and Shechem his son came to the gate of their city and spoke with the men of their city saying. అయితే ఈ యొక్క మాటల సిటీ మొత్తానికి తెలియజేస్తూ ఉన్నారు. ఆ ప్రాంతం అంతటినీ కూడా Hamor Shechem his son came to the gate. ఆ యొక్క పుర ప్రజలందరికీ గేట్ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు పిలిచి. These men are at peace with us. ఈ మనుషులు మనతో సమాధాన పడుతూ ఉన్నారు. These men are at peace with us. ఇదిగో ఇశ్రాయేలు అనేటువంటి ప్రజలు, క్రైస్తవ ప్రజలు, దేవుని బిడ్డలు మనతో they want to peace us. వాళ్ళు మనతో సమాధాన పడ్డానికి ఉన్నారు. Therefore let them dwell in the land and trade it. కాబట్టి let them dwell in the land. వాళ్ళు ఉండనిద్దాం మన ప్రాంతం. Was a wife them our daughters. Let us take daughters to us as wives. వారి కుమార్తెలను మన భార్యలుగా, వాళ్ళకి మన కుమార్తెలను వాళ్ళకి, మన కుమార్తెలను వాళ్ళకి let us give them our daughters and let us take them their daughters as wives. కుమారులను కుమార్తెలను వివాహాలకు నడిపించుకుందామని మాట్లాడుతూ ఉన్నారు. షెకెము దగ్గరకు వచ్చింది, ఒక ప్రాంతానికి వచ్చింది. ఇదిగో ప్రియమైనటువంటి సహోదరులారా, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంతవరకు తెగించారు, ఎంతవరకు తెగించారు ఒక వివాహము కొరకు. ఇంక బాప్తిసం సర్కంసైజ్ చేసుకోవడానికి కూడా వాళ్ళు ఇష్టపడ్డారు. Only on this condition will the men consent to dwell with us. ఇగో ఈ కండిషన్తోనే వాళ్ళు మనతో నివాసం చేయడానికి, to be one people if one male among us is circumcised as they are circumcised. మనలో ఉన్న ప్రతి మగ పిల్లవాడు, every male among us is circumcised, ప్రతి మగ పిల్లవాడు సున్నతి చేసుకోవాలి. యాజ్ they are circumcised, వాళ్ళు ఎలాగైతే సున్నతి చేసుకున్నారో అట్టి రీతిగానే మనము కూడా. This is the condition. వాళ్ళతో పాటు వాళ్ళ యొక్క సిటీ మొత్తానికి ఆయన, which is the ruling by the Shechem, ఆ షెకెం ప్రాంతము ఏ ప్రాంతంతోనైతే వాళ్ళు పరిపాలన చేస్తూ ఉన్నాడో ఆ ప్రాంత ప్రజలకి కూడాను ఆయన అప్పగించాడు ఈ మాటను. వాళ్ళు కూడా, yes, they can also be circumcised as the Israel people. We will not their livestock, their property, and every animal of their be ours, and only let us consent to them, and they will dwell with us. We will not their livestock, వారి యొక్క పశువుల మందలు, వారి ఆస్తులు, ఎవ్రీ యానిమల్ ఆఫ్ అవన్నీ కూడా మనవి. Their livestock, their properties, their animals, everything is be ours. అవన్నీ కూడా మనవే. Only let us consent to them. ఈ మాటకు మనం ఒప్పుకుందాం. They will dwell with us. వాళ్ళు మనతో కూడా జీవిస్తారు, వాళ్ళు మనతో కూడా ఉంటారు. ఈ మాట సిటీ గేట్ దగ్గరకు చెప్పినప్పుడు, all who went out the gate of his city heeded Hamor and Shechem his son. Every male was circumcised, all who went out the gate of his city. All who went out of the gate of his city, ఎవరైతే పురద్వారం ద్వారా బయటికి వెళ్తూ ఉన్నారు, every male was circumcised. ప్రతి మగ పిల్లవాడు కూడా, ప్రతి మగ పిల్లవాడు కూడా మరి అక్కడ సున్నత జరపబడుతూ ఉంది, సున్నత జరపబడుతూ చేస్తూనే ఉన్నారు. All are agreed about the son of Hamor, Shechem. Hamor కుమారుడైనటువంటి షెకెము గురించి ఆ యొక్క సిటీ ప్రాంత ప్రజలందరూ కూడా ఇష్టపడ్డారు. Now it came to pass on the third day. అయితే ఈ సున్నత జరిగినప్పుడు, the circumcised means the foreskin of the male child, the male people will be removed. When the removed, the pain is very high.
విపరీతంగా పెయిన్ వస్తూ ఉంది, బాధపడుతూ ఉన్నారు. They are suffering. The third day, when they were in the pain, that the two of the sons of Jacob, Simon and Levi, Dinah brothers. వాళ్ళు బాధపడుతూ ఉన్నారు ఇద్దరు అన్నదమ్ములు చూసి. మరి సీమోను లేవి కూడా, దీనా బ్రదర్స్ అండ్ సీమోను లేవి వాళ్ళు తీసుకొని, each took sword and came boldly upon the city and killed all the males. వాళ్ళు బాధపడుతూ ఉండగా, while they are the pains with the foreskin removed of their, కాబట్టి వాళ్ళు బాధపడుతూ ఉండగా ఇదిగో, yes, the Levi and Simon, the son of Jacob, and took his sword, వాళ్ళ కత్తులు తీసుకొని, came boldly upon the city, ఆ యొక్క సిటీ మీద పడ్డారు, and killed all the males, అందరినీ కూడా చనిపోయారు, అందరినీ చంపేశారు. Every male was die by the Simon and Levi, Simon and Levi, సిమియోను లేవీలు, they took the sword and killed the people, and they killed the Hamor and Shechem his son with the edge of the sword and took Dinah from the Shechem's house and went out. తన కుమార్తె, తన యొక్క చెల్లెలైనటువంటి దీనాను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. And the sons of Jacob came upon the slain. వాళ్ళు ఒకసారి వధ జరిగినప్పుడు, చంపినప్పుడు, plunder the city because their sisters had been defiled. ఆ మొత్తాన్ని, as they plunder the city, ఆ సిటీ మొత్తాన్ని దోచుకున్నారు. ఇంకా ఎంత భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయింది. ఇదంతా కూడా ఒక మర్డర్ ప్లాన్ జరిగిపోయింది. సిటీ మొత్తం మగపిల్లల్ని, మగవాళ్ళందరినీ కూడా చనిపోయారు. కారణము ఈ సెక్సువల్ అంబిషన్స్, కేవలము అట్రాక్టెడ్ టు the Dinah. ఒక్క దీనా గురించి, ఒక్క అమ్మాయి గురించి సిటీ మొత్తం, అనేక సార్లు పేపర్లు వింటూ ఉన్నాం. ఒక్క అమ్మాయి గురించి కుటుంబం మొత్తాన్ని చంపేసుకుంటూ ఉన్నారు. ఒక్క అమ్మాయి గురించి ఫ్యామిలీని మొత్తానికి విషాన్ని పెట్టి చంపేస్తూ ఉన్నారు. కారణం ఇదిగో ఈ యొక్క లేవి సిమియోనులు కత్తి పట్టుకుని అండ్ ప్లండర్ the city, ఆ సిటీ మొత్తాన్ని దోచుకున్నారు. ఎందుకంటే their sister had been defiled, తన యొక్క సహోదరి అపవిత్రం కాబడిందని చెప్పేసి. And all their wealth and all their little ones and their wives they took captive and they plunder even all that was in the houses. వాళ్ళ ఇంట్లో ఉన్నవన్నీ కూడా దోచుకున్నారు. Then Jacob said to Simeon and Levi, you have troubled me by making me Obnoxious among the inhabitants of the land. ఇక్కడ నివసించిన వాళ్ళందరికంటే నన్ను అపహేళన చేసి ఉన్నారు. Among the Canaanites and Perizzites, since I am few in number here, they will gather and themselves together against me and kill me. I shall be destroyed and by my household and I. But they said, should he treat our sister like harlot? కానీ వారు అంటూ ఉన్నారు, should he treat like harlot? ఒక వ్యభిచారం నా సిస్టర్స్ వాళ్ళు treat harlot. I slain all male people. అందుకు చూడండి ఎక్కడికి ఎంతవరకు వెళ్ళింది. ప్రియమైన సహోదరులారా, దీనా మొట్టమొదటిగానే ఆమె వెళ్ళకపోయి ఉంటే ఆ సిటీ మొత్తం నాశనం అయిపోయేదా? దీనా వెళ్ళకపోతే, if she did not go to see the city of the daughter, the situation ఇలాగ జరిగింది. The situation, the great murders slain, the great plunders were done the city of Shechem. So many male people were died. అసలు కండిషన్ భయంకరంగా ఉంది. వాళ్ళ జీవితం ఈ రోజు నీ కండిషన్ ఏంటి, ఈ రోజు నీ పరిస్థితి ఏంటి? While you are working, where you are working in the society, with the society, but don't consent, don't agree, don't demolish your worship, don't demolish, don't destroy, don't decrease your worship. Don't put down your worship their knees. Don't take the decisions to depart the Lord, depart the Lord. ప్రభువును విడిచిపెట్టే మార్గం నువ్వు ఎంచుకోవద్దు. Don't choose, నువ్వు ఎంచుకోవద్దు ప్రియమైన సహోదరుడా. అదే నిర్ణయం తీసుకున్నారు. సిటీ మొత్తానికి చనిపోయారు, నాశనం అయిపోయారు. All the people were destroyed by the children of God. దేవుని పిల్లల చేత వారు నాశనం కాబడ్డారు. కాబట్టి ఏ నిర్ణయం నువ్వు తీసుకుంటున్నావో ప్రియమైన సహోదరుడా సహోదరి, నువ్వు తీసుకునే నిర్ణయము, what is your decision, what is your plan? నీ ప్లాన్ ఏంటి, నీ సంగతి ఏంటి, ఆలోచించుకో, నువ్వు ఆలోచించుకో. కాబట్టి దేవుని సన్నిధిలో నువ్వు who tremble in the presence of the Lord and fearness and tremble and bow on the knees and worship to the God and ask to the God. He will be raised, he will be blessed, he will be To the heaven. ఆయన మాత్రమే. ఇదిగో ఈరోజు దీన చరిత్ర ఎంత స్థితిలో దిగజారిపోయింది, ఎంత స్థితిలో దిగజారిపోయింది. కాబట్టి ప్రియమైన సహోదరుడా, రండి, దేవుని వాక్యమని మీకు అందరికీ కూడా మరొకసారి దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీ స్థితిగతులు మార్చుకోండి. Change your behaviour, your plans. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరులారా, రండి ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు. వాక్యమని బిడ్డలను దీవించిన ఆయన ఆశీర్వదించి ప్రభువా. ఎంతమంది అయితే వాక్యం వింటున్నారో వాళ్ళందరినీ కనికరించి దీవించి ఆశీర్వదించమని, దినవలే కాకుండా నీ వైపు చూసే భాగ్యం దయచేసి నడిపించమని యేసుక్రీస్తు నామములో సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.